Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఆ తెలంగాణలో మనకి నైన్ థౌజండ్ పైచిలుకు ఉద్యోగాల భర్తీకి అంగన్వాడీ జాబ్స్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అయితే అంగన్వాడీ ఉద్యోగాల్లో విద్యా అర్హతలేంటి, ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మనం తెలుసుకుందాం. ఓకేనా? సో let's Telangana రాష్ట్ర వ్యాప్తంగా నైన్ థౌజండ్ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఎక్సలెంట్ గా డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి, మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడం మహిళా అభ్యర్థులు ఇది గుడ్ న్యూస్, మహిళా అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక్కడ వెల్ అండ్ గుడ్ పాయింట్ ఏంటంటే ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి ఒక్క రూపాయి కూడా అప్లికేషన్ ఫీ లేకుండా మీ సొంత గ్రామంలోనే మీ సొంత గ్రామంలోనే సొంత విలేజ్లోనే పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటువంటి chance. Type of jobs anganwadi teachers, mini anganwadi teachers, anganwadi worker, anganwadi helper, ఇలా రకరకాల జాబ్స్ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి మినీ అంగన్వాడీ కేంద్రాలకు అప్గ్రేడ్ చేయడంతో పాటు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎన్ని పోస్టులను భర్తీ చేయబోతున్నారు, ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. వన్స్ మీరు చెక్ చేసుకోండి. అలాగే ఏపీ సర్కిల్లో కూడా చాలా జిల్లాల్లో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. వాటికి సంబంధించి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకోవాలి, అప్లికేషన్ ఎక్కడ చేర్చాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్ వివరాలన్నీ చాలా బ్రహ్మాండంగా మీకు లింక్ రూపంలో అందించాము. అయినప్పటికీ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్లను, సలహాలను, సందేహాలను తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.